ఈరోజు యేసుక్రీస్తు పునరుత్థారణ జరిగిన రోజు. ఈరోజు ప్రపంచ మానవాళికి చాలా ప్రీతికరమైన రోజు. తన దేవుడు ముఖ్యమైపోయినాడు, కనపట్టలేదు అని ఎదురు చూస్తున్నటువంటి రోజుల్లో నేనున్నాను మీ అందరి వెంట అని బయటికి వచ్చిన రోజు యేసుక్రీస్తు. క్రీస్తు ఈ విధంగా ప్రజలకి తనేమిటో చెప్పి ప్రజామోదం పొంది ప్రజలకు ఎంతో సహకరించాలి, వాళ్ళ మంచి చెడులు చూడాలని వచ్చిన రోజు. అందువలన క్రిస్టియన్ సోదరులందరికీ నా శుభాభివందనాలు. ఇప్పుడు మనం ప్రస్తుతం క్రీస్తు గురించి మాట్లాడుకోవాలి. మన భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అన్ని డామిని అనే పేరుతోటి ఆఫ్టర్ క్రీస్త్, బిఫోర్ క్రీస్త్ అని రెండు విధాలుగా మన కాలగమ్యాన్ని మార్చుకోగలిగాం. ఎందుకు మార్చుకున్నాము అనేటటువంటి ఆలోచనలతో చూస్తే, క్రీస్తు పుట్టినప్పటి నుంచి ఒక తారీఖును పెట్టుకోవాలి, ఆ తారీఖు నుంచి ఆ సంవత్సరం నుంచి సంవత్సరాలు చేయాలి, 2025 సంవత్సరాలు పూర్తయినాయి అని చెప్తారు. కానీ కొంతమంది పరిశోధనల ద్వారా తెలిస్తే క్రీస్తు పుట్టినటువంటి 800 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకాన్ని ప్రారంభం నుంచి మొదలుపెట్టారు 2025 సంవత్సరాలకు ముందు. అంటే 800 సంవత్సరాలు దాటిన తర్వాత, అంటే 2025లో 800 సంవత్సరాలు తీసేయాల్సి వస్తుంది. కానీ అంతకు ముందు నుంచే ఆఫ్టర్ క్రీస్తు అని పెట్టారు. దీన్ని యూదులు, ఇస్లాం మనుషులు, ముస్లిమ్స్ దీన్ని ఒప్పుకోలేదు. దీన్ని కూడా మార్చుకోవటం జరిగింది. ఈ విధంగా మార్చుకోవటం వలన ఏ దేశాల్లో ఉన్నటువంటి గొప్ప వాళ్ళ చరిత్రను బట్టో, వాళ్ళు నడుస్తున్నటువంటి జీవితాన్ని బట్టో వాళ్ళు కాలగమ్యాన్ని తయారు చేసి సంవత్సరాలుగా తయారు చేశారు. కాకపోతే హిందూ దేశంలో కూడా మనం మన యొక్క క్యాలెండర్ని ఎందుకు తయారు చేసుకోకూడదు? గ్రెగేరియన్ క్యాలెండర్ తోటి చూస్తే 2025 సంవత్సరాలు అయిపోయినాయి అని చెప్తారు. అంతకుముందు 10,000 సంవత్సరాలు బిఫోర్ క్రీస్తు ఉందని చెప్తారు. ఆ బిఫోర్ క్రీస్తులో ఏమిటి వెనక నుంచి ముందుకు నడుపుతుంటారు. వాళ్ళ యొక్క కాలగమ్యం, వాళ్ళు చేసినటువంటి పనులు, గొప్పతనాలు, రాజరికాలు గురించి చెప్తుంటారు. అది యథార్థానికి ఎంత దగ్గరగా ఉంది అనేటటువంటిది ఆలోచించవలసినటువంటి విషయం. ఇప్పుడు తెలంగాణలో చూస్తే ఒక రకమైనటువంటి సంవత్సరాలు ఉంటాయి. ఫసలి అంటే పంటలు పండేటటువంటి సంవత్సరం కోసం జూలై నుంచి జూన్ వరకు ఒక సంవత్సరం పెట్టారు. ఆ సంవత్సరాలు ఎన్ని ఉన్నాయి అంటే ఇప్పుడున్నటువంటి 2025లో 590 సంవత్సరాలు తీసేసిన తర్వాత ఉన్నటువంటిది ఇప్పుడు సంవత్సరంగా గుర్తించారు. ఈ విధంగా ఇక్కడ ఫసలీ సంవత్సరంలో ఒక సంవత్సరంలాగా తయారు చేశారు. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత క్రిస్టియన్ ఆఫ్టర్ క్రిస్ట్ తోటి ఒక పద్ధతిగా తయారు చేశారు. పుట్టక ముందు క్రీస్తు పూర్వం అని ఇంకో విధంగా తయారు చేశారు. అసలు క్రీస్తు పూర్వం చాలామందికి తెలియదు, 10,000 సంవత్సరాలు ఉంది, అసలు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంది అని కూడా తెలియదు. పరిశోధకులు దాన్ని 10,000 సంవత్సరాలను నిర్ణయించారు. ఆ 10,000 సంవత్సరాల్లోనే క్రీస్తు పుట్టాడని ఇంకొక పరిశోధకులు చెప్తారు. మొత్తానికి ప్రపంచం మొత్తం ఒప్పుకునేటటువంటిదిగా ఒక క్యాలెండర్ని తయారు చేశారు 2025కు ముందు ఆఫ్టర్ క్రీస్తు అని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని హిందూ దేశంగా తయారు చేశారు, చేయబోతున్నారు. హిందువుల యొక్క ప్రాముఖ్యత కోసం ప్రాకులాడుతున్నారు. అదే సందర్భంలో ఆయన వేరే మతాన్ని ఆయన్ని కించపరచడం లేదనుకోండి. ఆ హిందూ మతం ఎక్కువ మంది ఉన్నటువంటి దేశంలో, ఎక్కువ మంది రాజులు పరిపాలించే దేశంలో, ఖగోళ శాస్త్రానికి రూపకల్పన చేసినటువంటి ఈ దేశంలో మనకు ఒక దేశం ఉంది, మన దేశంలో ఒక క్యాలెండర్ ఉండాలి, ఆ క్యాలెండర్ ప్రకారం ప్రజలందరికీ తెలవాలి అనేటటువంటిది ప్రయోగాత్మకంగా అంటే ప్రాక్టికల్గా ప్రతి వాడికి అర్థమయ్యేటట్టుగా ఉండాలి. కాకపోతే మనం ఉగాది నుంచి ఉగాదికి ఒక సంవత్సరంగా నిర్ణయించుకొని, ఎవరికి వాళ్ళు ఒక సంవత్సరంగా నిర్ణయించుకొని ఉంది సంవత్సరం యొక్క ఆది అని ఉగాది అని చెప్పాం, సంవత్సరాంతం అన్నాం. ఈ విధంగా తయారు చేసుకుంటున్నాం. కనిష్కుడి కాలంలో ఇది మొదలైందని చెప్తున్నాం. ఆ కనిష్కుడు తర్వాత బౌద్ధ మతాన్ని తీసుకున్నాడు. ఆయన కనిష్కుడు ఆయన రాజ్యం అంతా పాకిస్తాన్లో ఉంది. ఈ విధంగా జరుగుతుంది. ఈ కాకుండా మన దేశానికి ఒక సంవత్సరం అంటూ ఒక క్యాలెండర్ అంటూ ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు అర్థమయ్యేటట్టు ఉండాలి. చాలామందికి క్రీస్తు పూర్వం అంటే ఏమిటో తెలియదు, క్రీస్తు తర్వాత అంటే ఏమిటో తెలియదు. ఏమో అన్ని డామిని గ్రెగేరియన్ క్యాలెండర్ అని ఏదో కొంతమందికి చదువుకున్న వాళ్ళకి చెప్తున్నారే కానీ వాళ్లకు అర్థమయ్యేటట్టుగా ఒక క్యాలెండర్ని ఇప్పుడున్న క్యాలెండర్కి సమాంతరంగా బ్రాకెట్లో ఉండేటట్టు పరిశోధకుల ద్వారా పరిశోధన చేయించి ఎప్పటి నుంచి ఈ భారతదేశ క్యాలెండర్ తయారైంది, ఆ క్యాలెండర్ సంవత్సరాన్ని మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేటటువంటిది ఇప్పుడున్న ప్రభుత్వాల మీద ఉన్నటువంటి బాధ్యత, గురుతర బాధ్యత. ఎందుకంటే ఏ మతం వాళ్ళు వాళ్ళ యొక్క క్యాలెండర్ని పెట్టుకోవచ్చు, తప్పు లేదు, వాళ్ళ పద్ధతి వాళ్ళ నడుస్తుంటుంది. ఏ దేశం వాళ్ళకు ఆ దేశం క్యాలెండర్ ఉండాలనేది కూడా నా ఉద్దేశం. ఆ విధంగా నడపగలిగినప్పుడు మనకు ఒక రకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. మీకు అన్ని మతాల వాళ్లకు అన్ని మతాలు క్యాలెండర్లు తయారు చేస్తున్నారు కాబట్టి దీనికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పరిశోధకుల్ని పిలిపించి రీసెర్చ్ చేయించి మనకు ఒక క్యాలెండర్ని ఒక తయారు చేసి ఎప్పటి నుంచి ఈ దేశానికి మొదటి సంవత్సరం వచ్చింది, అదే కంటిన్యూటీ తోటి సంవత్సరం రావాలి, అదేవి బ్రాకెట్లో ఇప్పుడున్న సంవత్సరానికి సమానంగా బ్రాకెట్లో ఇంకొక సంవత్సరాన్ని కలిపి అందరికీ తెలియజేసేటటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా ఈ ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటారని నా ఉద్దేశం. నా పేరు కందిబండ నరసింహారావు, విశ్లేషకుణ్ణి. ఈ యొక్క విశ్లేషణ మీకు సమర్థనీయంగా ఉంటే మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సమర్థనీయంగా లేకపోతే ఎందుకు లేదో కూడా మీరు తెలియజేయండి అని నా ఉద్దేశం. తప్పక దీన్ని చూస్తారని, మీ అభిప్రాయాలు తెలుపుతారని అనుకుంటున్నాను.